దీని ముందు వీడియో చూసారా? మా అమ్మ watertank పోయిస్తుంది అని చెప్పాను కదా. ఇంకా వాళ్ళు రావడమే లేటుగా వచ్చారన్నమాట. ఇంకా వాళ్ళ ప్రాసెస్ కానిస్తున్నారు. మా అమ్మ ఏమో వాటర్ లేక పక్కన రోడ్ సైడ్ కొంచెం నల్ల చిన్నగా పోస్తే అక్కడి నుంచి మోస్తుంది. నేను కూడా హెల్ప్ చేశాను, గోళాలు నింపడం, డ్రమ్ము నింపడం. ఇది దాని కంటిన్యూషన్ వీడియో అన్నమాట. ఇంకా వాడ మీద ఉన్న ఇండ్ల వాళ్ళు హౌజులు బావిలు ఉన్నా కూడా మాకు ఒక్క చుక్క కూడా నీళ్లు పడితే మీరు నల్ల వేసుకోండి, మీకు లేదా ఇలా చెప్పుకుంటూ పోతే అనేవారు. చాలానే బాధలు ఉన్నాయి. ఎనీవే మా బాబు చూడండి సిమెంట్లో ఆడుకుంటూ వాడైతే ఇంకా అసలు విననే వినట్లేదు. వాళ్ళు వర్క్ చేస్తుంటే ఆ వర్క్లోనే అంత మునిగి తేలుతుండు అసలు వాడు. ఇంకా వర్క్ అయితే ఇంకా ఎప్పుడు అయిపోతుందా, ఎప్పుడు క్లోజ్ అవుతుందా, వీడికి ఎప్పుడు స్నానం పోయించాలనే చూస్తున్నా నేను. ఏంటో నిజంగా మనుషులు ఇలా ఉన్నారంటే మనం బాగుపడుతుంటే అస్సలు ఓర్వరు. అసలు మంచితనానికి రోజులే లేవు నన్ను అడిగితే. ఒక ఆడది భర్త లేకున్నా అన్నీ చేపించుకుంటుంది అని మనుషులు ఏడ్చేవారు చాలామందే ఉన్నారు చుట్టూ. వాళ్ళకి ఏం చెప్పినా వేస్ట్ మనం. అంటే చెవిటోడు ముందు శంఖ ఊదినట్టే. మన కష్టాన్ని ఎప్పుడు గుర్తించరు, కానీ పైగా ఓర్వలేని మనస్తత్వాలు ఉన్నారు. మీ చుట్టూ కూడా ఇలాంటి వారు మనుషులు ఉన్నారా? కామెంట్ చేయండి. అండ్ నా వీడియోకి లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. See you next video.